హాయ్ నమస్తే, welcome back to Pinky Telugu channel. Kritik sight seeing చేస్తున్నాడు.
వారు ఎన్నిసార్లు ఇది కొట్టిండేది?
ఓహో, ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఫామ్ అయిందా?
ఓ ఇప్పుడు చీమలే.
చీమలే కదా ఇది చేసేది.
ఇసుక పోస్తే ఏమవుతుంది తెలిసిన, వాళ్ళు పుట్ట పెట్టుకుంటా వస్తాయి కదా, ఇది జారిపోతా వస్తుంది.
అవునులే, అందుకు పుట్ట ఫామ్ కాకుండా అయిపోతుందా?
మళ్ళీ రా పాము కాదు.
అశు చూడు, అశుకి భలే టైం పాస్ అయిపోతుంది అబ్బా అసలు.
యాడ నేను
నువ్వు పోయలేవు ఇట్లే, నువ్వు పోస్తే ఎట్లా?
పోయి ఓయమ్మ చాలానే పెట్టింది కదా నాన్న.
అవును, ఇంకా ఎంత పడుతుంది పోతే చెప్పను ఇంకా.
అబ్బా
సరే ఉండు. పాము కంటే
బాబు, చిట్టి బాబు, బాబు యాపిల్ కుక్క పిలుచు, ఇజ్జుని పిలుచు, దా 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 ఇజ్జు దా అను, దా దా నాన్న, ఇజ్జు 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 ఇజ్జు.
కుక్కని పిలుస్తాను. అన్న
ఇంకా రేపు నుంచి కనబడం
అన్నయ్య చూడు ఏం చేస్తున్నాడు. అన్నయ్యకి ఇట్లాంటి భలే ఇష్టం అబ్బా చేయమంటే. ఒక హోల్లో అయ్యి ఎంత పడుతుందో చూద్దాం.
ఈడ ఈడ
ఏదో ఒక దాంట్లో అయ్యి.
రూమ్లో ఫ్యాన్ తిరుగుతాను.
బా బలంగా పెట్టిందన్నా చూడు, అసలు పోతూనే ఉంది ఇంకా.
అంతే అది.
ఇంటి వెనక పుట్ట పుట్ట ఫామ్ అవుతా ఉంటే దాన్ని క్యాన్సిల్ చేయాలి. చూడు అసలు చాలా పెద్దగా పెట్టినాయి పెట్టడం అయితే. ఏం చూస్తున్నావు ఏం చూస్తున్నావు నాన్న? నాన్న ఏం చూస్తున్నావు?
ఇంకో బాబా వచ్చింది.
కిటీ
నాన్న ఏడు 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 పోసే ఏడు పోసి పోయి పోయి పోసే అంతా పో, అదే జారిపోతుంది.
ఇప్పుడే పోయి ఆశు ఎగ్జాక్ట్
కాదు
బాబోయ్.
అంటే వస్తారు.
మూడు సార్లు వస్తే వచ్చింది.
అట్లీస్ట్ అట్లా అట్లా అవుతుంది.
ఇంకా ఇంకా చెప్ప చెప్ప చెప్ప
తాపు తాపు నాన్న ఇంకా. సో ఇంక ఇక్కడ ఇలా మొత్తం ఇంటి వెనక సైడ్ అనమాట. ఇంక ఇలా అంతా ఫామ్ అయిపోయింటే ఇసుక వేసి మొత్తం క్లియర్ అయితే చేస్తున్నాడు నాన్న.
ఆడిపోయాలా?
ఏడు పోయి ఏడు పోయి ఏడు పోయి పోయి
అదా పాము, అదే పుట్టలాగా ఉంటే ఇసుక వేసేస్తున్నాడు.
వాడు కదిలించిన మళ్ళా వాడిని కదిలి
వెయ్యి సౌండ్ పెట్టు పెట్టు వేనన్నా చెయ్యి.
ఈడ పోయినాను ఇంకా దానికి. పోసేసి అట్లే పోసేసి.
వెయ్యి అశు, ఎంత ఎంత అవుతుందో తెలుస్తుంది.
తేపు తేపు.
మొత్తం ఆడుండే ఇసుకంతా వేయాల్సి వస్తుందేమో. Tea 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 tea. అరే బలూనా నా ఫోటో తీస్తా ఉంటే అట్లే ఉంటు, ఫోజ్ బాగుంది.
మీ అమ్మ ఈ బుద్ధి చూపిస్తాందిరా.
Photo photo photo.
ఓయ్ ఎక్సర్సైజ్ అయిపోయారా?
చూడకుండానే సృష్టి
ఏ భవనీయుడే
వస్తాడు, కార్ పెడతాడు రేపు.
అంతా పౌడేవాడు పౌడే.
అవును.
ఎవరు ఎవరు ఎవరు?
సో ఇక్కడైతే ఇంకా మేము ఊరికైతే వచ్చామన్నమాట. వీళ్ళు వచ్చేసి మా పవన్ వాళ్ళ నానమ్మ తాతయ్య. సో మా యాపిల్ పుట్టినప్పటి నుంచి ఇంతవరకు అయితే ఇక్కడికి రాలేదన్నమాట, ఊరికైతే రాలేదు. సో చెప్పాను కదా, ఆల్మోస్ట్ వన్ ఇయర్ నేను హైదరాబాద్లోనే ఉండిపోయామన్నమాట, ఇంకా మాకు కుదరలేదు. సో పుట్టిన తర్వాత ఫస్ట్ టైం మా యాపిల్ అయితే ఇక్కడికి రావడము, అందుకనేసి ఇంకా వీళ్ళు అంటున్నారు అనమాట, ఎన్ని రోజులు అయిపోయింది అసలు తీసుకొనే రాలేదా అనేసి నాతో గొడవ వేసుకుంటున్నారు.
లేదైనా గమ్మున గమ్మున వంచేస్తాడు, వంచేస్తాడు.
అవ్వ చెప్పేది చూడు, మనమంతా ఒకటే కలర్ అంట.
వద్దులే, గమ్మున.
కాలువా కాలువా
అది దాని మీద అది బాగుంటుంది.
ఏం తింటున్నావు నాన్న? ఏం తింటున్నావు? మొత్తం బిస్కెట్ తినేసా.
ఆ పెట్టు, ఆ పెట్టు, ఆ పెట్టు, ఆ ఆ.
సో మేమేమైతే హైదరాబాద్ నుంచి పల్లెకి రాలేకపోయాము, అండ్ వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి రాలేరు. సో అలా అదేమంటే అట్లనే ఒక లెవెన్ మంత్స్ గ్యాప్ అయితే వచ్చేసింది. సో మేము పల్లెకి రావడం ఆల్మోస్ట్ ఒక ఇయర్ దాకా దగ్గర దగ్గర అవుతుందన్నమాట. సో మా యాపిల్ పుట్టిన లెవెన్ మంత్స్కి అయితే వీళ్ళు చూస్తున్నారనమాట ఇక్కడ.
చిన్న ప్యాకెట్, చిన్నది అది అట్లా.
దాహం వేసిందా దొంగకి? దాహం వేసిందా?
యాపిల్కి ఇంకా ఫైనల్గా మా అవ్వ తాతకి చూపించేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మా యాపిల్ అయితే ఇంకా ఇక్కడ ఫుల్గా ఆడుతున్నాడు. అండ్ దీని కంటిన్యూషన్ వీడియోస్ అన్నీ కూడా నేను ఇంకా అప్కమింగ్ బ్లాగ్స్లో నేను మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో తప్పకుండా ఫాలో అయితే చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే నేను ఇప్పుడు ఎండ్ చేస్తున్నాను. And thanks for watching Pinky Telugu channel. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Until then keep watching Pinky Telugu channel. Bye bye.
లేయ్ పైకి లేయ్ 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 నానా లేయ్ అమ్మా అమ్మా అమ్మా.